సాగునీటి శాఖపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహిస్తున్నారు. ఈ సమావేశంలో సాగునీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల, అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు. Kaleshwaram project dam safety authority నివేదికపై ఈ సమావేశంలో చర్చిస్తున్నట్లు సమాచారం. దీనికి సం దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నగేష్ అందిస్తారు. నగేష్, చెప్పండి.
ఈ ఎన్డీఎస్ఏ ఇచ్చినటువంటి మధ్యంతర నివేదిక పైన ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహిస్తున్నారు. ఇటీవల అంటే మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోయిన సందర్భంలో దానికి సంబంధించి గత కొంతకాలంగా వివాదం జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే దానిపైన జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నివేదిక సమర్పించింది. మరొక వైపు జస్టిస్ పీకే పీసీ ఘోష్ దానికి సంబంధించిన విచారణ కూడా జరుగుతుంది. వీటన్నింటి నేపథ్యంలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన విషయాలపైన ముఖ్యంగా ఎన్డీఎస్ఏ ఇచ్చినటువంటి నివేదికలో ప్రధానంగా పేర్కొన్నటువంటి సిఫార్సుల విషయంలో ఏం చేద్దామన్న విషయంలో ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి గేట్లు ఎత్తే అవన్నీ గేట్లన్నీ కూడా ఎత్తివేయాలని ఇప్పటికే ఎన్డీఎస్ఏ స్పష్టం చేసింది. అదేవిధంగా వర్షాలు కురియక ముందే దాన్ని బ్యారేజీ పరిరక్షణతో పాటు పరిసరాలన్నింటినీ కూడా తగిన చర్యలు తీసుకోవాలని కూడా నివేదిక సమర్పించింది. అయితే ఆ మరమ్మతు పనులు ఎవరు చేపట్టాలి అన్న విషయంలో పైన మాత్రం కొంతకాలంగా సందిగ్ధత కొనసాగుతుంది. దాన్ని చేపట్టినటువంటి ఎల్ఎన్టీనే చేపట్టాలని ప్రభుత్వం చెప్తుంది. అయితే ఎల్ఎన్టీ మాత్రం తమకు ఇచ్చిన కాంట్రాక్ట్ పీరియడ్ అయిపోయింది కాబట్టి మరమ్మతులు చేపట్టడానికి సిద్ధమే, కానీ దానికి సంబంధించి కొత్తగా మళ్లీ ఒప్పందం చేసుకుని ఆ నిధులు చెల్లించాలని ఎల్ఎన్టీ కోరుతుంది. కాబట్టి ఎల్ఎన్టీకి కొత్తగా నిధులు ఇవ్వాల్సిన అవసరం లేదనేది ప్రభుత్వ వాదన. ఈ విషయంలో ఏం చేయాలనే అంశం పైన ముఖ్యమంత్రి దీనిపైన సమీక్ష నిర్ణయం చేస్తున్నారు. దానిపైన మరమ్మతులకు సంబంధించి నిధుల చెల్లింపు ఏ విధంగా చేయాలి, అదేవిధంగా ఎల్ఎన్టీకి అంటే పూర్తి కాకపోయినప్పటికీ బిల్లులు చెల్లించిన ఇంజనీర్లపై ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి వర్షాలు కురవక ముందే అక్కడ ఎలాంటి జాగ్రత్తలు చేపట్టాలి, ఆ మిగతా పిఎస్ అంటే మేడిగడ్డతో పాటు అన్నారం సుందిళ్లలో దెబ్బతిన్నటువంటి ఆ సీపేజీకి సంబంధించి ఏమేం చేయొచ్చు, వాటన్నిటిపైన ఒక నిర్ణయాలు ప్రాథమికంగా తీసుకునే అవకాశం ఉంది. సమీక్షలో ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర్, వరంగల్ జిల్లాకు చెందినటువంటి మంత్రి కొండా సురేఖ కూడా పాల్గొన్నారు. ఇంకా ఇంజనీర్లతో ఒక ప్రాథమికంగా నిర్ణయాలు చర్చించిన తర్వాత కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది.
ధన్యవాదాలు నగేష్.